నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన బీజేపీ ద్వంద్వ వైఖరి అంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో నిజంగా ద్వంద్వ వైఖరి ఉందా బీజేపీది?
ఇవాళ భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇప్పటికే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆరు నుంచి ఏడు రాష్ట్రాల్లో యాభై శాతానికి మించి అరవై ఏడు శాతం, అరవై తొమ్మిది శాతం, డెబ్బై రెండు శాతం రిజర్వేషన్స్ కూడా ఇవాళ ఆరు ఏడు రాష్ట్రాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది కొత్త ఏం కాదు. అదేవిధంగా సుప్రీంకోర్టు రాజ్యాంగంలో యాభై శాతం రిజర్వేషన్ ఉన్నాయని అన్నారు తప్ప అంత తప్ప అంతకంటే పెంచకూడదు అనేది ఏమీ లేదు. ఎకనామీ బ్యాక్వర్డ్ ఇస్తున్నారు, బీహార్లో ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం జెన్యున్గా కులగణన చేసిన తర్వాత, ఇంటింటికి డోర్ డోర్ సర్వే చేసిన తర్వాత సోషియో ఎకనామిక్ పరిస్థితిని బట్టి వాటిని రిజర్వేషన్ పెంచాలి అంటే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టగలిగితే ఆటోమేటిక్గా వస్తుంది. నైన్త్ షెడ్యూల్లో పెట్టే విషయంలో ఇవాళ బీజేపీ స్ట్రైట్ ఫార్వర్డ్గా లేదు. ఇక్కడ బీజేపీ ఎంపీలు, మంత్రులు కానీ ఎంపీలు కానీ దాదాపుగా ఏంటంటే ఇక్కడ బలపరుస్తున్నట్టు చెప్తున్నారు. కానీ కేంద్రంలో ఏంటంటే ఈ రిజర్వేషన్స్ పెంచడం కోసం నైన్ షెడ్యూల్లో పెట్టమని చెప్పి అవసరమైతే ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీ అందరినీ ప్రజాప్రతినిధులు తీసుకుని అఖిల పక్షంతో చర్చించి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. బీజేపీ ఆ పని చేయటం లేదు. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరైనా బాధ్యత తీసుకుని జేఏసీని కానీ అదేవిధంగా రాజకీయ పార్టీ అందరినీ పిలిచి ఇక్కడ జరిగిన కులగణన ఈ విధంగా వచ్చిన ఆర్డినెన్స్, జీవోలు అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి నైన్ షెడ్యూల్లో పెట్టడం ద్వారా ఆ విధంగా నలభై రెండు శాతం కాదు, దాదాపుగా ఏంటంటే ఇవాళ ఉన్న యాభై ఏడు శాతానికి పైన ఏంటంటే అరవై మూడు శాతం వరకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది.